హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Adduri's Channel. నా పేరు అడ్డూరి. నిన్న మండే ఆఫ్టర్ ఏదైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరిగిన తర్వాత జరిగిన ఎపిసోడ్ గురించి నేను మాట్లాడుతున్నాను. చాలా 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 జరిగాయండి. ఏదైతే నేను సండే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయిన తర్వాత నేను చెప్పిందే జరుగుతుంది. చాలా వైలెంట్గా ఉంటుంది, చాలా పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయని నేనైతే ప్రిడిక్ట్ చేశాను, అదే జరుగుతుంది. ఏదైతే ముందు రోజు నైటు దివ్య గారు, కళ్యాణ్ గారు వీళ్ళందరూ మాట్లాడుకున్నారో వంటగదిలో ఆమె ఏదో బాగా వండిద్దంట కదా చూద్దాం, ఆమెకి ఇచ్చి ఆమె ఎంత బాగా వండిద్దో చూద్దాం, వంటిచ్చి మాధురి గారు అంతకి బాగా చేయకపోతే పీకి పడేద్దాం రెండు రోజుల్లో అని ఏదైతే దివ్య గారు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మాట్లాడుకున్నారో సేమ్ అదే ఇంప్లిమెంట్ చేయడానికి పొద్దున్న ట్రై చేశారని అనిపించింది. అంటే ప్రీఫిక్స్డ్గా మాధురి గారిని టార్గెట్ చేద్దాం వంటగదిలో అనేది వాళ్ళు చేసిన తప్పు హండ్రెడ్ పర్సెంట్. అలాగే ఈ విషయం ఆమెకు తెలియదు, మాధురి గారికి తెలియకపోయినా సరే మాధురి గారు రియాక్ట్ అయిన విధానం కూడా అక్కడ రాంగ్ అనిపించింది. ఎందుకంటే మాధురి గారి మీద ఇంకో జనాలు చూసే జనాలు కూడా మంచి ఫీలింగ్ వచ్చేది ఆమె కనుక అక్కడ కొద్దిగా తగ్గి మాట్లాడుంటే అనిపించింది, ఆమె మీద ఒక సింపతి క్రియేట్ అయ్యేది అనిపించింది. ఏదైతే ఆమె వంట చేసేటప్పుడు పిలిచి ఒకసారి వచ్చి కూర్చోండి మాట్లాడదాం అనే చిన్న విషయానికి ఆమె ఏదైతే చాలా యారగెంట్గా చాలా వెటకారంగా ఏ కూర్చుంటే కానీ మాట్లాడరా, నుంచుంటే మాట్లాడరా అనే ఏదైతే కళ్యాణ్ని టార్గెట్ చేసిందో మాధురి గారు మాట్లాడిన విధానం కూడా అక్కడ రాంగ్, ఖచ్చితంగా రాంగ్. అయితే ఇక్కడ ఎవరి తప్పు ఎవరిది ఒప్పు వంటగదికి సంబంధించిన విషయంలో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సిస్టమ్ని ఫాలో అవ్వాల్సిన బాధ్యత ఎవరైతే దివ్యాకు ఉంది. ఏంటంటే ఒక రేషన్ మేనేజర్గా ఈ ఈరోజు వంటకి ఏమేమి ఐటమ్స్ కావాలనేది సపరేట్ చేసి ముందుగానే అక్కడ ఇచ్చేసి ఉంటే ఈ పరిస్థితి గొడవ కూడా ఒక వచ్చేది కాదని నా ఫీలింగ్. అలాగే వంట వండే వాళ్ళ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టైంకి రాకపోవడం, స్నానాలకు వెళ్ళిపోవడం వల్ల జరిగిన జాప్యం కూడా కొంత ఉంది. తప్ అది మొదటి రోజు, ఇప్పుడు మాధురి గారిది కూడా మొదటి రోజు వంట సెక్షన్ కాబట్టి కొంత టైం ఇవ్వాలనేది నా ఫీలింగ్. టైం ఇచ్చి ఇంకా ఆమె అలా బిహేవ్ చేస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆమె బ్లాక్లోకి వెళ్తారు, అక్కడ ఖచ్చితంగా జనాలు చూస్తున్నారు. సో దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత తెలివిగా ఇప్పుడున్న ఆల్రెడీ ఓల్డ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాల్సిన పని. అంతేగాని రావడం రావడంతో మీద పడిపోతానంటే అది కూడా ఖచ్చితంగా రాంగే. మొత్తానికైతే కళ్యాణ్ తెలుసుకున్నాడు, వెళ్ళి సారీ చెప్పాడు. బట్ ఆ వారైతే అప్పుడే మొగయ్యదు. కానీ ఆ మాధురి గారికి స్వతహాగా భరణి గారు దివ్య గారు కలిసి ఉండడం అనేది ఎందుకో ఆమెకు నచ్చలేదేమో అనిపించింది. ఎందుకంటే పదే పదే వాళ్ళ మీద ఫోకస్ పెట్టి మిగతా సభ్యులతో మాట్లాడేటప్పుడు కూడా అదే విషయాన్ని ఎక్కువసార్లు డిస్కస్ చేశారు. అలాగే నామినేషన్ ప్రక్రియ జరిగినప్పుడు కూడా అదే విషయాన్ని ఆమె రీతు చౌదరితో ఇన్ఫ్లుయెన్స్ చేసి రీతు చౌదరితో వాళ్ళకి నామినేట్ చేయేలాగా చేసే చేశారు తను. అదే అక్కడ స్పష్టంగా కనిపించింది. అలాగే రీతు చౌదరి గారికి కూడా తనకంటూ ఒక అభిప్రాయం అనేది ఖచ్చితంగా ఉండాలి. అంతేగాని రావడం రావడంతోనే రీతు చౌదరి కూడా ఏకంగా ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఏదెవరైతే ఫ్రెండ్స్ ఒక సెటప్ ఉందో ఆ సెటప్ను మార్చేసిందా అనిపించింది. టోటల్గా మాధురి గారితో గాను వీళ్ళతో ఆమె కొద్దిగా బాండింగ్ క్రియేట్ చేసుకోవడానికి డే వన్ ఎంట్రీ హౌస్లోకి ఎంట్రీ అయినప్పటి నుంచి కూడా ఆమె ప్రయత్నించింది అనేది వాస్తవం. అలాగే ఇంక ఏదైతే భరణి గారికి నిన్న జరిగిన నామినేషన్లో కూడా నాకు అన్యాయం అనిపించింది. దివ్య గారిని కావాలని చెప్పి వాళ్ళిద్దరిని టార్గెట్ చేశారు అని చెప్పి అయితే అనిపించింది. అలాగే నామినేషన్ ప్రక్రియ ఏదైతే జరిగిందో నిన్న జరిగింది రెండే రెండు నామినేషన్లు. ఎవరెవరికంటే భరణి గారు, దివ్య గారికి, అలాగే రాము రాథోడ్ అండ్ సుమన్ శెట్టి. అంటే ఈ ప్రక్రియ కూడా ఎలా అంటే ఎవరైతే ఫైర్ స్టామ్ ఉన్నారో ఆరుగురు ఎంటర్ అయ్యారో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, వీళ్ళు ఒక బాల్ పడుద్ది. ఆ బాల్ ఎవరి చేతిలో అయితే బజర్ నొక్కే టైంకి చేతిలో ఉంటుందో వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఓల్డ్ హౌస్లో ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు ఎవరైతే ఓల్డ్ కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళ చేతికి బాల్ ఇవ్వాలి. వాళ్ళు ఇద్దరిని నామినేట్ చేస్తారు. మళ్ళీ ఆ ఇద్దరిలో ఎవరైతే వీళ్ళు ఓల్డ్ హౌస్మేట్స్ నామినేట్ చేస్తారో అందులో ఒకరిని సేవ్ చేసే అధికారం ఈ ఫైర్ స్టామ్ టీంకి ఉంటుంది. ఎవరైతే బాల్ గెట్ చేసుకున్నారో వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ రౌండ్లో నిఖిల్ అయ్యర్ గారు వచ్చింది, అది తనూజాకి ఇస్తే తనూజ అసలు ఆమెకి ఒక గేమ్ ఆడటం వచ్చా రాదా నాకు ఇప్పటికీ అర్థం కాదు. దీనికి ముందు కూడా ఎమాన్యుల్ అండ్ భరణి గారు కూడా ఇదే విషయాన్ని అన్నారు. అసలు ఏం ఆడుతుందా అమ్మాయికి ఒక క్లారిటీ ఉందా అని చెప్పి ఆల్రెడీ గత రెండు వారాలుగా కూడా తనూజ ఆడే ఆటకి ఒక అర్థం పర్థం లేదనేది నా ఫీలింగ్. తిక్క తిక్క డెసిషన్లు, తిక్క తిక్క డిస్క డిస్కషన్లు, డెసిషన్ తీసుకుంటాను తను అన్నారు. ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్ అవ్వచ్చు, అలాగే డేంజర్ జోన్ సేవ్ అయ్యే టాస్కుల్లో కూడా ఆమె చేసిన చాలా సిల్లీ పనులు ఆమెకి ఎలాగ ఉపయోగపడ్డాయి ఉపయోగపడలేదని మీకు తెలుసు. అయితే ఏం చేసిందంటే బాల్ ఇచ్చింది నామినేట్ చేయమంటే రాము రాథోడ్ని నామినేట్ చేసింది. ఏంటంటే భరణి గారు హెల్ప్ చేస్తున్నారంటే అందుకని నామినేట్ చేసిందంట. అది ఎంతవరకు కరెక్ట్? అది వ్యాలిడ్ రీజన్ అయినా ఎంతకన్నా తప్పులు చేసి గేమ్లు తప్పులు చేసిన రీతు చౌదరి కనిపించలేదా? లేదంటే ఎమాన్యుల్ వా యాజ్ ఏ సంచాలకుగా మిస్టేక్ చేశాడు అది కనిపించలేదా? లేకపోతే ఎవరు డీమాన్ పవన్ కనిపించలేదా? నిజంగా అన్యాయం అనిపించింది. అలాగే సుమన్ శెట్టిని నామినేట్ చేసింది, ఇది ఎంత అన్యాయం? ఇది ఆ గేమ్లో కనిపించట్లేదు, మీరు మాట్లాడలేదు మాట్లాడట్లేదు అంటే కంప్లీట్గా ఇది సేఫ్ నామినేషన్ వేసింది తనూజ అని చెప్పాలి. రెండోసారి గెలిచిన రమ్యకి బాల్ ఎవరైతే గెలుచుకున్నారో ఫైర్ స్టామ్ నుండి ఆమె బాల్ తీసుకెళ్ళి రాము రాథోడ్కి ఇచ్చింది. రాము రాథోడ్ వచ్చేసరికి మన డీమాన్ పవన్ నన్ను రితు చౌదరిని నామినేట్ చేశారు. చాలా వ్యాలిడ్గా అనిపించింది తను నిర్ణయం. ఎందుకంటే ఒక ప్రక్రియని డిస్టర్బ్ చేసి ఆ ప్రక్రియ ద్వారా జరిగిన నష్టం వల్ల ఎంటైర్ గేమ్ని రద్దు చేయడమే కాకుండా దానివల్ల మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నష్టపోయేలా చేసిన వాళ్ళిద్దరిని నామినేట్ చేయడంలో తప్పే లేదనిపించింది. అయితే దానికి వా ఇద్దరు కూడా చాలా గట్టిగా వాదించుకున్నారు. ఎవరెవరైతే రీతు చౌదరిని రాము రాథోడ్. దాంట్లో రీతు చౌదరికి తెలిసిందే, రీతు చౌదరి నోరేసుకుని అర్థం అర్థం లేకుండా డిస్కషన్ అయితే చేసింది, వాదించింది. కానీ అక్కడ పసలేదు. తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకోవాల్సిందే. ఎన్ని రోజులైనా తప్పు ఒప్పుకోకపోవడం వల్ల జరిగే నష్టం ఖచ్చితంగా ఓటింగ్లో ఉంటుందనేది నా ఫీలింగ్. అయితే మొత్తానికి డీమాన్ పవన్ని అలాగే రీతు చౌదరిని ఏదైతే మనోడు నామినేట్ చేశాడో, డీమాన్ బా మన రమ్య గారు వచ్చేసి రీతు చౌదరిని సేవ్ చేసింది, డీమాన్ పవన్ సేవ్ చేసింది. ఈరోజు ఎపిసోడ్కి సంబంధించి మొత్తానికి రెండే రెండు ఛాన్సులు. ఒకటి వచ్చేసరికి రమ్య గారికి అలాగే నిఖిల్ నయ్యర్కి బాల్ దొరకడం వల్ల వాళ్ళు వీళ్ళని చే అవకాశం ఇస్తే వీళ్ళు ఈ నలుగురిని నామినేట్ చేస్తే ఇద్దరు సేవ్ అయ్యారు. మొత్తానికి ఇద్దరు సేవ్ అయిన దాంట్లో రాము రాథోడ్ ఒకసారి సేవ్ అయ్యాడు ఫస్ట్ రౌండ్లో తనుజ గారు చేసిన నామినేషన్లో. ఇక్కడ రాము రాథోడ్ చేసిన దాంట్లో రీతు చౌదరి సేవ్ అయింది, డీమాన్ పవన్ నామినేషన్లో ఉన్నాడు. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు? మొత్తానికి ఇద్దరైతే ఉన్నారు. ఒకటి రాము రాథోడ్ అండ్ సుమన్ శెట్టి నామినేషన్స్లో ఉన్నారు. ఇది ఈ రోజు వరకు జరిగిన మొత్తం ఎపిసోడ్ యొక్క రివ్యూ. మళ్ళీ తిరిగి మనం మంగళవారం జరిగే ఎపిసోడ్కి సంబంధించి రివ్యూలో అయితే మనం కలుద్దాం. అలాగే అందరూ ఎవరెవరైతే చూస్తున్నారో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలు కొద్దిగా కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తున్నాను.